Welcome to Lavanya Randoms. నేను ఇవాళ శ్రీనిధి కలెక్షన్స్కి వచ్చానండి. నిజాంపేటలో లొకేట్ అయింది ఈ స్టోర్ వచ్చేసి ఆన్లైన్ స్టోర్ అనమాట. బట్ షాప్ విజిట్స్ కూడా ఉన్నాయి, మీకు డీటెయిల్స్ చెప్తాను. ఈ వీడియోలో ఏంటంటే మీకు కంప్లీట్గా ఫ్రాక్స్, ఈ సమ్మర్కి స్పెషల్గా కుర్తీస్, ఫ్రాక్స్ అండ్ అలాగే మనకి 3 పీస్ 2 పీస్ ఇవి కూడా చూపిస్తున్నాను. ఇంకా అన్నీ అయితే వీడియోలో ఉంటాయి, ప్రతిదీ ప్రైస్తో సహా చెప్తాను. మనకి online based and home based కాబట్టి ప్రైజెస్ కూడా మీకు కంపారిటివ్ కొంచెం తక్కువే ఉంటాయి. వీళ్ళది ఆల్సో హోమ్ విజిట్స్ ఉన్నాయి. ఇంట్లోంచి సేల్ చేసినా కూడా మీరు అపాయింట్మెంట్ కానీ స్లాట్ కానీ బుక్ చేసుకొని నిజాంపేట్ హై టెన్షన్ రోడ్లో ఉంటుంది వీళ్ళది. మీరు అలా కాల్ చేసి ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని విజిట్ చేసుకొని కలెక్షన్స్ చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ రాలేని వాళ్ళు ఆన్లైన్లో అండి, మనకి ఎలాగో ఉంది కదా డిటీడీసీ కానివ్వండి, లోకల్ హైదరాబాద్ అయితే ర్యాపిడోస్, ఇలా ఎలా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అసలు వీళ్ళ కలెక్షన్ ఎలా ఉంది, బయట మార్కెట్తో కంపేర్ చేస్తే డిఫరెన్స్ ఏముంది అనేది మీకు వన్ ఆఫ్టర్ వన్ చూపిస్తాను, క్లియర్గా చూసేయండి. ఫస్ట్ వన్ అండి, మంచి కాటన్ స్ట్రైట్ కట్ కుర్తీ అనమాట. ఓన్లీ 399 ప్రైస్లో. వీటన్నిటిలో సైజెస్ కూడా ఉంటాయి, ఎం నుంచి XXL వరకు. మీరు స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. అండ్ ఇంకా డైలీ అప్డేట్స్ అలా తీసుకోవాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, దానిలో జాయిన్ అయిపోండి. ఇది స్ట్రైట్ కట్, మనకి మిడిల్ ఇట్లా స్లిట్ వస్తుంది కింద, అండ్ సింపుల్గా బటన్స్ ఇచ్చారు with 3/4 sleeves. Cotton, pure కాటన్లో 399 రూపీస్కి వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఫ్రాక్స్ అండి, కాటన్ ఫ్రాక్స్ 2 టైర్ 3 టైర్ ఇప్పుడు వస్తున్నాయి కదా, ఎక్కువ కంఫర్టబుల్గా ఆల్ డే క్యారీ చేయడానికి ఇవి చాలా బాగా ఉంటాయి. ఇది కూడా సింపుల్గా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది. స్ట్రైట్ ఇక్కడ సింపుల్గా బటన్స్ వచ్చాయి అండ్ 3/4 స్లీవ్స్. ఇవి 3/4 కూడా కాదు, ఇప్పుడు నేను ఇక్కడ వరకు వచ్చేస్తాయి అనమాట. సపోజ్ నేను వేసుకుంటే అంత సింపుల్గా 2 టైర్ 3 టైర్లో వచ్చేసింది. ఇది ప్రైస్ వచ్చేసరికి 599 రూపీస్. ఇది కూడాను మనకి 599 రూపీస్లోనే ఇక్కత్ మోడల్లో వస్తుంది. మంచి వైన్ షేడ్ 3 టైర్ ఫ్రాక్, దాంట్లోనే కలర్ అండి. చాలా కంఫర్ట్ ఉంటాయి, మీరు దీని మీద లెగ్గిన్స్ కూడా అవసరం లేదు, ఇలా సింపుల్గా ఫ్రాక్ వేసుకుని వెళ్ళిపోవచ్చు. బ్యాక్ కూడా సేమ్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది కూడా ఫ్రాక్ మోడలే. ఆనియన్, మనకి ఆనియన్ పింక్ లేదనుకుంటే వైన్ కలర్ అని చెప్పొచ్చు. పైనంతా ఫ్లోరల్ వచ్చేస్తుంది, సింపుల్గా బటన్స్. ఇవన్నీ ప్యూర్ కాటన్ అండి. ఇక్కడ ఆల్సో మీరు అబ్జర్వ్ చేస్తే చిన్నగా పఫ్ ఇచ్చారు, ఫ్రిల్స్ వచ్చాయి, బుట్టలా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా కైండ్ ఆఫ్ ఫోల్డింగ్ ఉంది. 599 రూపీస్కే.
ఇది మనకి వైడబ్ల్యూ బ్రాండ్లో అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, రేయాన్ కాటన్లో కంఫర్టబుల్గా. ఇక్కడ మీరు చూసినట్లయితే పైకి ఫ్రిల్స్ కూడా పాపప్ అయ్యాయి. మనకి లోపల లైనింగ్ కూడా ఇచ్చారు. చాలా కంఫర్ట్ ఉంటుంది. వైడబ్ల్యూ ఇప్పుడు మీకు మ్యాక్సిమం ఏదైనా షాప్స్లో కానీ చూసినట్లయితే వైడబ్ల్యూ అనేది బాగా నడుస్తుంది. అండ్ హ్యాండ్స్కి కూడా పఫింగ్ ఇచ్చారు. ఇది ప్రైస్ వచ్చేసరికి 999 రూపీస్. ఇది వైడబ్ల్యూలోనే డిఫరెంట్ ప్రింట్స్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో. ఇది కలంకారీ లుక్లో ఉందండి. సేమ్ ప్రైజింగ్ మనకి 999లోనే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి డార్క్ డార్క్ గ్రీన్ వైడబ్ల్యూ బ్రాండ్లోనే. ఇది మనకి ప్రైస్ ఇంకొంచెం తక్కువ. ఇక్కడంతా ఫ్రిల్స్ వచ్చేసాయి ఫ్రంట్ అండ్ బుట్ట చేతులు అండి. 950 రూపీస్. వీటిలో కలర్స్ ఇవి. ఫ్రాక్స్ అయితే చాలా ఉన్నాయి ఇప్పుడు. 2 పీస్ కాదు, 3 పీస్ కాదు, లాంగ్ ఫ్రాక్స్ కూడా కాదు, ఇవే ప్రిఫర్ చేస్తున్నారు ఎక్కువ. ఇది పైన బటర్ఫ్లై ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది వైడబ్ల్యూ బ్రాండ్లోనే. సేమ్ ప్రైస్. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి మనకి. All over the India shipping చేస్తారు. ఇక్కత్ మోడల్లో ఇది చాలా చాలా బాగుంది. వైడబ్ల్యూ మంచి కలర్ కూడా అందరికీ సెట్ అయిపోతుంది. ఇది 999 అగైన్. కలంకారీ ప్యూర్ కాటన్ అండి. ఇవి కలంకారీ లుక్లో మనము విడిగా ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే ఓన్లీ ఫ్రాక్ స్టిచ్చింగ్ కాస్టే 999 పడుతుంది. ఇక్కడ మనకి ఇవన్నీ ఫ్యాబ్రిక్తో సహా 999కి వచ్చేస్తున్నాయి. M to XXL వరకు సైజెస్ ఉంటాయి. మీరు జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. అండ్ ఇది నిజాంపేట్ హైటెన్షన్ రోడ్లో ఉందండి. మీకు అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫోన్ నెంబర్ ఇస్తాను. సో ఒకసారి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకొని వచ్చేసేయచ్చు. దాంట్లోనే కలర్. అండ్ ఇది కోట్ మోడల్, మంచి రేయాన్ ఫ్యాబ్రిక్లో డిటాచబుల్ కోట్ అండి ఇది. సారీ, ఇది మనకి అటాచ్డ్ వచ్చేస్తుంది విత్ 3/4 స్లీవ్స్. మంచి పికాక్ బ్లూ కలర్. ఇది కూడా ప్రైసింగ్ వచ్చేసరికి 999 రూపీస్. మోడల్లోనే ఇంకొక వెరైటీ అండి ఇది. ఇది పైకి అంతా కూడా బాబీ వీవింగ్ లాగా వచ్చేసింది. ఇది ప్రైసింగ్ మనకి 899 రూపీస్ ప్రైస్ రేంజ్లో విత్ బుట్ట హ్యాండ్స్. ఫ్యాబ్రిక్ కూడా కైండ్ ఆఫ్ జార్జెట్లా ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. మీకు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు, వాషింగ్ కూడా ఈజీ. ఇది వచ్చేసి నారాయణపేట్ కలంకారీ, మంచి కాటన్లో హెవీ లుక్లో ఉంటుంది. మనకి కింద బార్డర్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. డార్క్ గ్రీన్, హ్యాండ్స్ కూడా అటాచ్డ్ అండి. 1299 రూపీస్ ప్రైస్ రేంజ్లో వచ్చేస్తుంది. వీటన్నిటిలో సైజెస్ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి మనము కుర్తీస్ చూస్తున్నాము. అన్నిటికీ లైనింగ్స్, పాకెట్స్ కానీ అన్ని ప్రొవైడ్ చేశారు. వీటిలో ఏ లైన్ ఉన్నాయి అండ్ ఇలా స్ట్రైట్ కట్ కూడా ఉన్నాయి, సెట్స్ కూడా ఉన్నాయి. నేను చూపిస్తాను అవన్నీ. ఇది ఎంబ్రాయిడరీతో వచ్చినటువంటి కుర్తీ అండి. సింపుల్ కుర్తీ. ప్యాంట్స్ మీకు లెగ్గిన్స్ అలా పేరప్ చేసేసుకోవచ్చు. Because ఇప్పుడు ఏమవుతుందంటే సెట్స్ పర్చేస్ చేస్తే ప్యాంట్స్ కొంచెం ఇష్యూస్ వస్తున్నాయి కొంతమందికి, సెట్ అయ్యి సెట్ అవ్వక. కుర్తీ సెట్ అవుతుంది కానీ ప్యాంట్ సెట్ అవ్వట్లేదు. ఇలాంటివి అయితే మీకు ఏదన్నా కంఫర్టబుల్ ఉన్నటువంటి ప్యాంట్స్ మ్యాచప్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఇది ఓన్లీ 699 రూపీస్లో. ఇవి ఏ లైన్, చాలా బాగుంది కలర్ కూడా, మిడిల్ స్లిట్ వస్తుందండి. అండ్ ఇవన్నీ కూడా బటన్స్ అనమాట, స్ట్రైట్గా. కలర్ చాలా బాగుంది విత్ పాకెట్.
సారీ, సైడ్ పాకెట్స్ వచ్చేస్తాయి. హ్యాండ్స్కి క్రోషా లేస్ ఇచ్చారు. ఇవి కూడా 699 రూపీస్. సైజెస్ అయితే ఉన్నాయి అన్నిట్లో, మీరు జస్ట్ వాట్సాప్లో పింగ్ చేయండి అంతే. ఇది కూడా వన్ మోర్ సేమ్ 699 రేంజ్లోనే అండి. మనకి దీనికి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది ఏ లైన్ కాటన్ చెక్స్ మోడల్లో వచ్చేస్తుంది. ఇది మనకి 2XL వరకు ఉన్నాయి sizes with 3/4 sleeves. దాంట్లోనే కలర్. ఇవన్నీ YW బ్రాండ్లో అండి. YW అంటే మీకు హ్యాపీగా ట్రస్ట్ చేయొచ్చు, ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా సేమ్ 699 రేంజ్లోనే వచ్చేస్తాయి. బ్లాక్ కలర్, గ్రీన్. వీటికి సైడ్ స్లిట్స్ రావు, మిడిల్ స్లిట్ మాత్రమే వస్తుంది. సైడ్ పాకెట్స్ కూడా వస్తాయి. కాటన్ స్ట్రైట్ కట్ కుర్తీ, దీనికి కొంచెం డిఫరెంట్గా సైడ్స్లో ఎంబ్రాయిడరీ ఇచ్చారు with 3/4 sleeves and lining కూడా వస్తుందండి దీనికి, ఫుల్ లెంత్ లైనింగ్. ఇది కూడా మనకి ప్రైస్ 699 రేంజ్లోనే. ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ వేరు అండ్ సైడ్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. 799 రూపీస్ అండి. ఇది మనం ఇందాక చూసిన దాంట్లో కలర్ యాక్చువల్లీ. ఇది కూడా 699 రేంజ్లోనే. ఇక్కడ నుంచి మనకి ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా మారుతుంది, కొంచెం డిఫరెంట్గా వచ్చాయి. ఇదైతే చాలా బాగుంది చూడండి. ఏ లైన్ లుక్లోనే కుర్తీ అనమాట, ఫ్రాక్. ఫ్రంట్ మనకి ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు మంచిగా, ఎంబ్రాయిడరీ కాదు ఖర్దానాస్ వర్క్ వచ్చింది విత్ స్లీవ్స్ 3/4. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి 799 rupees. 2 piece set. Okay. So ఇది మనకి 2 పీస్ సెట్లో వస్తుంది, కార్డ్ సెట్ లాగా, బాటమ్ అండ్ టాప్. అండ్ హ్యాండ్స్కి మెయిన్ హైలైట్ వర్క్ ఇచ్చారు, ఇలా వచ్చేస్తుంది. ఇది ప్రైసింగ్ వచ్చేసరికి 899 రూపీస్. ఇవన్నీ మనకి 899 రేంజ్లోనే 2 పీస్ సెట్స్ అండి. సెల్ఫ్ బాటమ్ వచ్చేస్తాయి ఇవి, ఇలా వస్తుంది. మంచి కాటన్, ఇదైతే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ సమ్మర్కి ఎంత లైట్ వెయిట్ వేసుకుంటే, ఎంత తిని వేసుకుంటే అంత కంఫర్ట్ ఉంటుంది. మందం వేతే అసలు ప్రిఫర్ కూడా చేయొద్దు. ఇది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుందండి. 999 rupees co-ord set, ethnic co-ord set అని చెప్పొచ్చు. వెస్టర్న్లో చాలా చూసుంటాం కదా, ఇది మనకి ethnic co-ord set 999 rupees.
1099.
1099 రూపీస్లో ఇది మనకి 2 గజ్జి సిల్క్ ఫ్యాబ్రిక్లో 2 పీస్ సెట్ అండి. ఇది కూడా సిల్క్ అంటే కొంతమంది ప్రిఫర్, అది ఒకలా ఉంటుంది, రఫ్గా ఉంటుంది అనుకుంటారేమో. ఇది స్మూత్ సిల్క్, చాలా స్మూత్గా ఉంది, ఇలా జారిపోతుంది. హ్యాండ్స్ కూడా ఆల్మోస్ట్ ఫుల్ వచ్చేస్తున్నాయి. 999, 1099 రూపీస్ ప్రైస్ రేంజ్లో.
ఎస్, ఇది కూడా కాటన్లో అండి, pure cotton, straight cut bottom వస్తుంది వీటి మీదకి. ఇలా మీరు ఇది మల్టీ యూస్ చేసుకోవచ్చు బాటమ్ని, అండ్ వేరే దానికి కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి YW బ్రాండ్లోనే pure cotton 2 piece set. Pricing range వచ్చేసరికి 1099 రూపీస్. ఇది కూడా కాట్ సెట్ అండి, ఇక్కత్. సో మీరు వచ్చి లైక్ డైరెక్ట్గా చూసుకోవచ్చు ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎలా ఉంది, మనం చెప్పింది కరెక్ట్గా ఉందా లేదా అని కూడా చెక్ చేసుకోవచ్చు. వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఇది A line kurti plus bottom అండి. ఇది 2 పీస్ సెట్లోనే అనమాట, 1099 రూపీస్లో వస్తుంది. సెట్స్ అండి, ప్యూర్ కాటన్, మొత్తం సెట్ అంతా కాటన్లోనే వస్తుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ అనమాట, జస్ట్ 799 రేంజ్లో వచ్చేస్తున్నాయి ఇవి. అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. 3 piece concept, white colour pink combination అయితే చాలా బాగుంది, పొల్కి డాట్స్ డిజైన్లో. అండ్ యోక్ పార్ట్ వరకు మనకి ఇలా క్రాష్ లేస్ కానీ సీక్వెన్స్ కానీ ఇచ్చారు చిన్నగా. దుపట్టా కూడా ప్యూర్ కాటన్లోనే వస్తుంది. చాలా బాగుందండి సెట్ అయితే, జస్ట్ 799 రూపీస్కే. స్క్రీన్ షాట్స్ తీసుకోండి. అండ్ మనకి ఇవి షాప్లో కూడా నాకు తెలిసి ఇంకా ఎక్కడ ఏ హోల్సేల్కి వెళ్ళినా కూడా ఇంత తక్కువ దొరకవు ఈ వెరైటీ అయితే. ఇది మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నది ఆన్లైన్లో కానివ్వండి. అలాగా ప్యూర్ వైట్కి పైనంతా ఆరెంజ్ కలర్లో డిజైన్ వచ్చింది. అండ్ నెక్ పార్ట్ వరకు ఖర్దానాస్ ఇచ్చారు అంగారకా డిజైన్లో, అంగారకా ప్యాటర్న్. ఇది దుప్పటా అండి. అండ్ ఇది బాటమ్. బాటమ్ వచ్చేసరికి మనకి ఇట్లాగా స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేస్తుంది ప్రింటెడ్ తోటి. ఇది కూడా ప్రైజింగ్ వచ్చేసి 799 రూపీస్. ఇది కూడా వైట్ రెడ్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. మీరు దుప్పటా వస్తుంది సైడ్ది. అండ్ ఇది టాప్ అండి, ఏ లైన్ వస్తుంది, ఏ లైన్ ప్యాటర్న్లో టాప్. అండ్ ఇది బాటమ్, మల్మల్ కాటన్, కాటన్ ప్యాంట్ అనమాట. చాలా బాగుందండి, అంటే క్వాలిటీ బాగుంది మనకి. డిజైన్ ఒక ఎత్తు అయితే అండ్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవాలి, ఈ ప్రైస్కి క్వాలిటీ వర్తా కాదనేది. బట్ ఇది టోటల్లీ వర్తి, జస్ట్ 799 రూపీస్లో. అండ్ ఇక్కడ నేను చూసేవన్నీ మనకి 899 రూపీస్ రేంజ్లో అండి. మంచి పింక్ కలర్, పీచ్ పింక్. ఇది కూడా ఏ లైన్లో వచ్చేస్తుంది కుర్తీ. అండ్ ఫ్రంట్ మనకి ఫ్లిప్ కాలర్ ఇచ్చారు. ఇది కుర్తీ, ప్రింటెడ్ బాటమ్. అండ్ ఇది దుప్పటా. దుప్పటా వచ్చేసరికి మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేసేయండి. బ్లూ కలర్ స్ట్రైట్ కట్ అండి, ఇది స్ట్రైట్ కట్ కుర్తీ సెట్. దుప్పటా ఇలా వస్తుంది. అండ్ బాటమ్ ఇది కూడా 899 రూపీస్లోనే. మంచి కాటన్, ఈ సమ్మర్కి అయితే పర్ఫెక్ట్గా మీరు ఏ షాప్కి కూడా వెళ్ళాల్సిన పని లేదు. ఇది రెడ్ కలర్లో మనకి సైడ్ యాక్చువల్గా ఇది ఫ్రాక్ మోడలేనండి, ఏ లైన్లోనే వచ్చేసింది. ప్రింటెడ్ బాటమ్. అండ్ ఫ్రంట్ వరకు చూసినట్లయితే ఇక్కడ మిర్రర్స్ ఇచ్చారు, ఫాయిల్ మిర్రర్స్. దుప్పటాస్ కూడా లెందీగా వచ్చాయి. నేను మీకు ఒకటి చూపిస్తాను దుప్పటా లెంత్ ఎలా ఉంది అనేది, సో ఐడియా వస్తుంది మీకు కూడా. ఇదిగోండి, మనకి ఈజీగా 2 సైడ్స్ కూడా వేసుకోవచ్చు, అంత పెద్ద దుప్పటా వస్తుంది. 899 రేంజ్కి మంచి కాటన్లో ఇలా.
అండ్ ఎల్లో కలర్, ఇది ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. కాలర్ నెక్లో ఇచ్చారు అండ్ ఫ్రాక్ మోడల్ అనమాట. ఇలా వస్తుంది, చాలా కొత్తగా ఉంది లుక్ కూడా. మిడిల్ స్లిట్, బట్ వెనకాల మనకి ఫ్యాబ్రిక్ ఉంది, సో కనిపించదు. దుప్పట్టా అండ్ బాటమ్ వస్తుందండి. సేమ్ ఇది కూడా 899 రేంజ్లోనే. బ్లూ కలర్, ఇవన్నీ కూడా ఫ్రాక్ ఏ లైన్ స్టైల్లోనే వచ్చేసాయి, బట్ చాలా బాగుందండి సెట్ అయితే. ఇది మీరు యాక్చువల్గా 2 పీస్ లాగా కూడా వేసేసుకోవచ్చు, దుప్పట్టా లేకపోయినా కూడా మనం ఒకసారి దుప్పట్టా తోటి ఒక్కొక్కసారి వితౌట్ దుప్పట్టా పైరప్ చేసుకోవచ్చు. కంప్లీట్ సెట్ అయితే ఇది ఇలా వస్తుంది. Same 899 rupees. Blue colour frock model ఇది and dupatta bottom same pricing అండి. దీనికంటే క్రాషల్ లేస్ కూడా ఇచ్చారు బాటమ్కి, లుక్ చాలా బాగుంటుంది. అండ్ ఇది అగైన్ 2-3 పీస్ సెట్లోనే 899 రూపీస్కి వచ్చేస్తుంది. ఇవన్నీ ఫ్రాక్ మోడల్స్ ఏనండి, సైడ్ కట్స్ లేవు. ఇది కూడా మనకి అనార్కలిలోనండి, బట్ 2-3 టైర్ వచ్చేసింది. ఫుల్ ఫ్లేరీ ఫ్రాక్ ఇది. ఫ్రాక్కి బాటమ్ అండ్ దుప్పటా మొత్తం 3 పీస్ సెట్ అనమాట. అండ్ నెక్ పార్ట్ కూడా చాలా బాగా ఇచ్చారు. జస్ట్ ఫర్ 999 రూపీస్. ఇంత హెవీ లుక్లో pure cotton set just for 999 rupees, shipping extra ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసరికి మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్లో అండి. 3 పీస్ సెట్స్ కొంచెం పార్టీ వేర్ వస్తాయి. Straight cut top, bottom and dupatta. ఇది కూడా 999 రోల్ని. Organza, smooth organza long frock, front వరకు కర్దానాస్తో ఇచ్చేసారండి. అండ్ బీడ్స్ అనమాట, చిన్న చిన్నగా బీడ్స్, మంచి బ్లూ కలర్ పార్టీ వేర్ లుక్లో వస్తుంది. ఇది కూడా 999 రేంజ్లో 3 పీస్ సెట్. ఇది వచ్చేసరికి మనకి మామూలు ఫ్యాబ్రిక్ అని డోలాలో వచ్చేస్తుంది. 3 పీస్ సెట్ అనమాట, మంచి కలర్లో 3 పీస్ సెట్, బాటమ్ ఇది అండ్ ఇది dupatta, organza dupatta with weaving, full work వచ్చింది నెక్ పార్ట్ వర్క్ అయితే. Just 1099 rupees, shipping extra. Green కలర్లో ఇది నెక్ పార్ట్ వరకు బాగా ఇచ్చారు, అంటే ఇక్కడ వరకే మనకి బాగా హెవీగా ఇచ్చారు, రిమైనింగ్ అంతా బుటీస్ వచ్చేస్తాయి with self bottom. Same 1099 rupees, 1099 అండి. ఇది 1199 రేంజ్లో వచ్చేస్తుంది. హెవీగా పార్టీ వేర్ లుక్లో అనమాట, కొంచెం ఎథనిక్ ఫీల్ కూడా వస్తుంది. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్, ఇక్కడ నుంచి కింద వరకు వర్క్ వచ్చింది, మిడిల్ స్లిట్. దుప్పటా కూడా డిజిటల్ ప్రింట్లో ఇచ్చారు. సో దుప్పటా బాగా హైలైట్ చేశారు దీనికి, 4 సైడ్స్ వర్క్ ఇచ్చేసి. అండ్ ఇది బాటమ్ అండి. ఇలా ప్రైస్ అనేది జస్ట్ 1199 రూపీస్. ఇది మనకి వీవింగ్ దుప్పటాస్ వస్తాయి. అండ్ ఇది పర్టికులర్లీ మనం ఇది చూస్తుంది మంచి వైన్ షేడ్లో ఉంది. నెక్ పార్ట్ వరకు గోల్డెన్ వర్క్ ఇచ్చారు, బీడ్స్ కానీ కర్దనాస్ కానీ థ్రెడ్ వర్క్ కూడా ఉంటుంది. Just for 1299 rupees. Screen shots తీసుకొని వాట్సాప్లో షేర్ చేసి వాట్సాప్లో.
అండ్ ఇది వన్ మోర్ కలర్ అండి, డార్క్ బ్లూ. డార్క్ బ్లూకి ఇక్కడ కాంట్రాస్ట్లో వర్క్ ఇచ్చారు. వర్క్ కూడా మనకి ఏదైతే దుప్పట్టా కలర్ రావాలో అదే కలర్లో మొత్తం థ్రెడ్ వర్క్ ఇచ్చారండి. థ్రెడ్ వర్క్ కానీ బీడ్స్ కానీ. దుప్పట్టా కూడా చాలా బాగుంది. కలర్ కాంట్రాస్ట్ ఇచ్చారు దుప్పట్టా అనేది. 1299 రూపీస్. ఇది ఒక్క పొడి కలర్ అంటాం కదా, బ్రౌన్ షేడ్లో ఇది అండి. ఫ్యాబ్రిక్ కూడా కొంచెం డిఫరెంట్ అనమాట. ఇది బాటమ్ స్ట్రైట్ కట్ బాటమ్స్ వస్తాయి. మీకు సైజ్ ఇష్యూస్ కానీ అవేమీ ఉండవు. మీరు క్లియర్గా చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఎం నుంచి XXL వరకు ఉంటాయి. ఇది కూడా మనకి 1299 రేంజ్లోనే వచ్చేస్తుంది. ఇది స్కై బ్లూ కలర్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంది చూడగానే. ఇలా వస్తుందండి, చాలా బాగుంది. దుప్పటా కూడా మంచి బ్లూ కలర్, స్కై బ్లూ షేడ్లోనే వీవింగ్ దుప్పటా ఇలా వస్తుంది. స్కై బ్లూకి గోల్డెన్ కలర్లో వచ్చింది కదా, లుక్ చాలా బాగుంది. స్క్రీన్ షాట్స్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయొచ్చు మీరు. ఇలా వస్తుంది అనమాట సెట్. ఇది కూడా 1299 రేంజ్లోనే.
13.
అది
అది 12.
ఇవి షరారా సెట్ అండి, ప్యూర్ జార్జెట్లో షరారా సెట్. ట్రెండీగా ఉంటుంది ప్యాటర్న్ అయితే. మనకి ఇది వచ్చేసరికి పెప్లం టాప్ అండి. పెప్లం టాప్ మీద మొత్తం రియల్ మిర్రర్స్ తోటి ఇచ్చారు. అండ్ కింద ప్లాజో ప్యాంట్. ఇది 1399 రూపీస్. కాంట్రాస్ట్ దుప్పటాలో వైన్ కలర్లో వచ్చింది, లావెండర్ విత్ వైన్ షేడ్లో. ఇదంతా వీవింగ్. ఎక్కువగా మనకి ఏంటంటే ఎక్కువ థ్రెడ్స్ లేదనుకుంటే కర్దనాస్ అలా కాకుండా దీంట్లో ఎంబ్రాయిడరీ ఇచ్చారు విత్ సీక్వెన్స్. ఫ్రాక్ మోడల్ అండి ఇది, స్ట్రైట్ కట్ కాదు. లుక్ చాలా బాగుంటుంది మీకు వేసుకున్నప్పుడు. ఇలా వస్తుంది. ఇది కూడా 1399 రూపీస్. ఇది చినాన్ ఫ్యాబ్రిక్లో, ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో దుప్పటా వచ్చేసరికి ఎల్లో కలర్, మొత్తం సెట్టే ఎల్లో అండి.
14. 14.
సారీ, ఇది ఏంటంటే మెయిన్లీ హల్దీస్కి చాలా బాగుంటుంది మనకి. ఇప్పుడు హల్దీస్కి ఎక్కడెక్కడి నుంచో వెళ్ళి అవుట్ఫిట్స్ తీసుకొని డిజైన్ చేయించుకుంటూ ఉంటారు. బట్ ఇవి మనకి ట్రెండీగా ఉంటాయి అండ్ అలాగే మంచి బడ్జెట్లో వచ్చేసినట్లు ఇలా వస్తుంది. మంచి ఎల్లో కలర్, ఇక్కడ అంగారకా స్టైల్లో వర్క్ ఇచ్చారు. 1499 రూపీస్. డార్క్ ఎల్లో, ఎగ్జాక్ట్లీ గంధం కలర్లో వస్తుంది ఇది. స్ట్రైట్ కట్ బాటమ్ అండి. ఇది కూడా సేమ్ ప్రైస్ మనకి 1499 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
1690.
మల్మల్ కాటన్, మల్మల్ కాటన్లో ఏదైతే ఆన్లైన్లో చాలామంది చూసే ఉంటారు, బాగా ట్రెండ్ అవుతుంది. బట్ ప్రైజెస్ ఎలా ఉంటాయో కానీ మనకి ఇక్కడైతే మనకి ఎక్కువ మార్జిన్స్ కూడా హోమ్ నుంచే కాబట్టి మీకు ఎక్కువ మార్జిన్స్ కూడా లేకుండా లెస్ దాంతోనే చేస్తున్నారు. 1699 రూపీస్.
ఇది దీని గురించి మాట్లాడాలండి. ఇది చూడండి, మొత్తం నాట్ తోటి వర్క్ ఇచ్చారు, అంటే not work ఇచ్చారు అండ్ లేస్ కూడా అటాచ్ చేశారు. కింద స్ట్రైట్ కట్ బాటమ్ ఖాదీ. ఇది దుప్పట, దుప్పట హైలైట్ అనమాట. దీంట్లో చాలా బాగుంది దుప్పట అయితే, మల్టీ కలర్ దుప్పట. ఏవైతే మనకి ఫ్రంట్ వర్క్స్ వచ్చాయో ఆ వర్క్స్ అన్నిట్లో డిజైన్ చేశారు. ఇది షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. సో నచ్చిందైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో. ప్యూర్ కాటన్ కలంకారీ లుక్లో ఉంది. మనకు ఎలా అయితే మనం ఫ్యాబ్రిక్ తీసుకొని మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటామో కొంచెం ఆ లుక్లో ఉందన్నమాట. ఫ్రంట్ ప్యాచ్ వర్క్ ఇచ్చారు, కిందంతా గ్రీన్, బాటమ్ కూడా సేమ్ గ్రీన్లోనే. అండ్ దుప్పటా మనకి ఇలా వస్తుంది. ప్యాచ్ ఏదైతే ఉందో సో సేమ్ డిజైన్లో ఇచ్చారు. 899 రూపీస్లో ఈ 3 పీస్ సెట్ వచ్చేస్తుందండి. ప్యూర్ కాటన్, మనకి లోపల వచ్చేసరికి లైనింగ్ కూడా అవసరం లేదు దీనికి, అంత థిక్గా ఉంది. అంటే కాటన్ కాబట్టి వాష్ చేస్తే కొద్ది ఇంకా మెత్తగా అవుతుంది. సో ఇవి అండి మనకి వాళ్ళ కలెక్షన్స్. సో నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. అండ్ ఆల్సో వస్తాము మేము ఇంకా కలెక్షన్స్ చూసుకుంటాము అనుకున్న వాళ్ళైతే రండి, అడ్రస్ ఉంటుంది అండ్ వాట్సాప్ నెంబర్ కూడా ఉంటుంది కాబట్టి అపాయింట్మెంట్ కానీ స్లాట్ కానీ బుక్ చేసుకొని వచ్చేసేయండి.